ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, వచ్చే గురువారం లోపు ఈ వీడియో నీ కంటపడితే అది నిజంగా నీకు అదృష్టమే. నీకు నీ బాబా నీ కోసం 3 పెద్ద గుడ్ న్యూస్లు తీసుకొచ్చారు. ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా చూడు తల్లి, నిర్లక్ష్యం చేస్తే ఇది కూడా నీకు నీ కర్మే అవుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబావారు అయితే మన ముందుకు వచ్చారని. మరి ఈ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు వినాలి కదా. మరి దానికంటే ముందుగా ఎంతోమంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో వారి కోసం సాయినాథుని ఆశీస్సులతో ఖచ్చితంగా ఈ సందేశాల ద్వారా మాకు పరిష్కారం అనేది లభించిందక్క. మేము ఎక్కడ ఎన్ని సమస్యలు ఎక్కడెక్కడో ఉన్నా కూడా మాకు మా ఆశించిన మార్పులు అనేవి మా జీవితాల్లో జరిగాయి అని ఎంతగానో సంతోషంతో మీరు చెప్తూ ఉన్నారు. నిజంగా ఒక్కొక్క కామెంట్లో బాబావారు ఎంత ఆశ్చర్యాలను అంటే వాళ్ళకు జరగవు, ఈ సమస్య తీరదు అనుకున్నప్పుడు దాని నుంచి పరిష్కారం అనేది సాయినాథుడు చూపించారు అని చెప్పి షేర్ చేస్తూ ఉన్నారు. నిజంగా 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కనుక మీరు కనెక్ట్ అయితే కనుక. అంత మాత్రమే కాదు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. 100కు 1000% జరుగుతుందండి. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు బాబావారి సందేశాల్లో మాకు లభించాయి. మేము జీవితంలో ఆనందంలో అడుగులు ముందుకు వేస్తున్నాము. మనకు అలాగ జరగాలి అంటే ఖచ్చితంగా కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక సాయినాథన్ సందేశం విషయానికి వస్తే కనుక బిడ్డ, ఈ వీడియో అనేది నిజంగా నీ కంటపడింది అంటే నిజంగా సాక్షాత్తు నీ బాబా యొక్క అనుగ్రహం ఉంది కనుకనే నీ కంటపడింది. ఎన్నో సమస్యలతో సతమతమైపోతున్నావు. నీ జీవితంలోకి మంచి శుభవార్తలు అనేవి అడుగు పెట్టబోతున్నాయి కనుకనే ఈ వీడియో అనేది నీ కంటపడింది. అమ్మా, కష్టాల లోతుల్లో ఏ ఊపిరి ఆడక కొట్టుకుంటూ ఉన్నావు కదూ. ఈ బాధలు సమస్యలు ఎప్పుడు తీరిపోతాయా, నా జీవితంలోకి ఆనందాలు అనేవి ఎప్పుడు వస్తాయి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు. నిరంతరం లేచిన దగ్గర నుంచి కూడా పడుకునేంతవరకు ఎంతో శ్రమ చేస్తూ ఉన్నావు. నీ శ్రమకు తగిన గుర్తింపు అనేది రాలేదు కదూ అని బాధపడుతున్నావు. నీ కష్టాన్ని ఎవరు గుర్తించటం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. బిడ్డా, నువ్వు అందరి మీద కూడా ప్రేమను చూపిస్తావు, కానీ నీ మీద ప్రేమ చూపించే వాళ్ళే ఎవ్వరూ లేరు అని చెప్పి అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటావు. అమ్మా, ఏమి జరిగినా కూడా మన మంచికే కోసమే అని చెప్పి అంటూ ఉంటారు చూడు. అలాగే ఇప్పుడు నీ జీవితంలోకి శుభవార్తలు నీకు అంతా కూడా మంచి జరగబోతుందని చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూసావు, ఎన్నో బాధలను చూసావు, సమస్యలను ఎదుర్కొన్నావు, మోసాలను చూసావు, ఒకరి చేత మోసగింపబడి ఎన్నో అగచాట్లను కూడా పడ్డావు, ఎంత ఏడుపు ఏడ్చావు. అన్నింటినీ కూడా తట్టుకొని ఈ రోజున నువ్వు ఒక స్థాయిలో నిలబడి నీ కుటుంబాన్ని నువ్వు చూసుకుంటున్నావు అంటే అది చిన్న విషయమా? కాదమ్మా. వీటన్నింటినీ కూడా తట్టుకోవడానికి నీకు ఎంత ధైర్యం కావాలి చెప్పు. మరి ఆ ధైర్యం అంతా కూడా నీకు ఎవరిచ్చారు? ఆ భగవంతుడే కదా. మరి ఇంత ధైర్యాన్ని ఇచ్చిన భగవంతుడు ఇవాల్టి రోజున నా ఇన్ని కష్టాల నుంచి నిన్ను గట్టున పడేశారు అంటే నీకోసం ఏవో సంతోషాలు ఉన్నాయి కనుకునే కదా అమ్మా. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాలి, అంతా మంచి జరగాలి అని చెప్పి కోరుకోవాలి. ఒక్కొక్కసారి నీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది కదా, అంతా కూడా గందరగోళంగా, చికాకుగా, ఏ పని కూడా చెయ్యలేక ఇబ్బంది పడుతున్నట్లుగా ఉంటుంది. అటువంటప్పుడు నీ చుట్టూ వాతావరణం కూడా నీకు గందరగోళంగా, చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఆ రోజంతా కూడా నీకు చాలా కష్టంగా గడుస్తూ ఉంటుంది. ఏ పని కూడా నీకు చేయాలి అని చెప్పి అనిపించటం లేదు. అదే రోజున నువ్వు ఉదయాన్నే నిద్రలేచి నీ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టావు అంటే టైంకి ఒక్కొక్క పని కూడా గడిచిపోతూ వెళ్ళిపోతుంది. అన్ని పనులు కూడా సమయానికి ముగిసిపోతాయి. ఆ రోజంతా కూడా సంతోషంగా, ఉల్లాసంగా ఉంటావు. తల్లి, ప్రతి ఒక్కరి జీవితం కూడా వడ్డించిన విస్తరేమీ కాదు. అందులో వడ్డించిన స్వీట్లు, అన్ని ఆహార పదార్థాలతోటి ఎవరికీ కూడా భగవంతుడు ఆ విస్తరిని అలా ఇచ్చివేయడు. ఆ ఇస్తరిలోకి అన్నం కావాలి అన్నా, కూరలు కావాలి అన్నా, చివరకు పచ్చడి కావాలి అన్నా, ఒక స్వీటు రావాలి అన్నా కూడా, ఒక హాట్ అన్నా కానీ దాని వెనుక బోలెడంత కష్టం ఉంటుంది. అవునా కాదా? అదేవిధంగా ఇవాల్టి రోజున అన్ని రకాలైన ఆహార పదార్థాలతో కళకళలాడిపోవచ్చు ఆ ఇస్తరి అనేది నీ ముందు ఆ భగవంతుడు పెట్టబోతున్నాడు. ఆశగా ఉన్న నీకు అది చూస్తే చాలమ్మ, కడుపు నిండిపోతుంది. బిడ్డ, ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. కొంతమంది ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వస్తారు. మరికొంతమంది ఆ సమస్యలను భూతద్దంలో చూసి కుంగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా సరే కానీ, ఎవరైనా సరే కానీ సమస్య వచ్చేది అనేది గ్యారంటీ. ఏ మనిషికైనా సరే కానీ ఆ మనిషి ఆ సమస్యను ఎలా చూశాడు అంటే దాన్ని బట్టే ఆ మనిషి యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది.
కొంతమంది ఒక పని మొదలుపెట్టినప్పుడు ఆ పనిలో విజయం అనేది రాలేదు అని చెప్పి పనిని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. మరికొంతమంది సరే ఓడిపోతే ఏమవుతుంది, మళ్ళీ చూద్దాం, మళ్ళీ ఓడిపోతే మళ్ళీ చేద్దాం, నాలుగోసారి అయినా సరే ఐదోసారి అయినా కానీ విజయం అనేది రాకుండా ఉంటుందా ఏంటి అని చెప్పి ఆ మనిషి కనుక ముందుకు వెళ్ళిపోతే అతను ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుంది. ఇక్కడ మొదట ఆపేసిన వారు అదే ఒంటరితనం తోటి ఏ విజయం అనేది లేకుండా అలాగే ఏడుస్తూనే ఉంటున్నారు. కానీ ఇతను కష్టపడి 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 ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ పడుతూ లేస్తూ చివరికి విజయాన్ని అయితే సాధిస్తాడు. ఇక్కడ ఇద్దరి మనుషులకి ఇచ్చిన కష్టం అయితే ఒకటే, కాకపోతే దాన్ని చూసిన దృష్టి మాత్రం వేరుగా ఉంటుంది. అలాగే నువ్వు చూసే దృష్టిని బట్టే నీ సమస్యను నువ్వు దాటగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అమ్మా, ఎప్పుడు కూడా జీవితంలో ఆనందాలే ఉండాలి అంటే ఆనందాలే ఉండవు కదా తల్లి. కొన్ని కొన్నిసార్లు కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. మరి కష్టం ఎందుకు వచ్చింది అంటే నిన్ను తేజోమయంగా మార్చడం కోసం వచ్చింది, నిన్ను ఆనందంగా బ్రతకడం కోసం తీసుకొచ్చింది. ఆ కష్టం అనేది నీకు ఏదో పాఠం, గుణపాఠం నేర్పించడానికి వచ్చింది. నీ మనసులను మనుషుల్ని నమ్మాలి, మనుషుల్ని నమ్మకూడదు, అసలు ప్రపంచం అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నీకు తెలియపరచడానికే ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కనుక కష్టం వచ్చినప్పుడు మనిషి సానపెట్టిన కత్తిలాగా పదునుగా మారాలే తప్ప అలా మూలన కూర్చుని ఏడుస్తూ ఉండకూడదు. ఎవరికి లేవు తల్లి కష్టాలు చెప్పు? కష్టాలు చిన్నపిల్లల నుంచి పుట్టిన పసి పిల్లవాడి నుంచి చనిపోయే వరకు, ముసలి వ్యక్తి వరకు కూడా ఏదో ఒక కష్టం రోజు అనుభవిస్తూనే ఉంటారు. కనుక జీవితం అన్న తరువాత ఇవన్నీ కూడా సర్వసాధారణమే అని చెప్పి నువ్వు గ్రహించాలమ్మా. తల్లి, నీకు నీ బాబా ఎప్పుడూ కూడా ఇదే మాట చెప్తూ ఉన్నాను. తల్లి, నువ్వు ఓర్పుగా సహనంగా ఉంటే, నీ అంతటికి నువ్వు గ్రహించుకుంటే తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుని నమ్మిన వారు ఎక్కడా కూడా మోసపోరు. నువ్వు నన్ను ఎప్పుడు కూడా అడుగుతూ ఉన్నావు కదూ, బాబా నాకు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నాకు సంతోషాలను ప్రసాదించు, ఆనందాలను ప్రసాదించు అని చెప్పి. కానీ నేనేమో నీకు కష్టాలనే ప్రసాదిస్తున్నాను. దీనికి కారణం కూడా నా తల్లి, నా బిడ్డ తెలివితేటలు నేర్చుకోవాలి. నా బిడ్డ ఈ యొక్క కష్టం నుంచి కాకుండా మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ముందుగానే ఎలా జాగ్రత్త వహించాలి, ఏ మనుషులను వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఆపదలో సహాయం చేయడానికి ముందుకు వచ్చారు, ఈ యొక్క కష్టం వల్ల నీ యొక్క గుండె ఏదైతే ఉందో అది కాస్త బలపడాలి. మళ్ళీ ఇంతకంటే ఏదన్నా పెద్ద కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యం నీలో ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కష్టాలు అనేవి నీకు వచ్చేలాగా చేస్తూ ఉంటాను. అలా అని చెప్పి వచ్చే ప్రతి కష్టం కూడా శాశ్వతంగా నీ దగ్గర ఉండిపోతుంది అని చెప్పి అనుకోవద్దు. నీ భర్త వల్ల నువ్వు కొన్ని కష్టాలు పడుతూ ఉన్నావు. అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీ భర్త అప్పుడప్పుడు మద్యం తాగి రావడం, అప్పుడప్పుడు కూడా నీకు కొంచెం కష్టం కలిగేలాగా మాట్లాడుతూ ఉండటం, నిన్ను కొట్టడం, నిన్ను తిట్టడం, నిన్ను అర్థం చేసుకోకపోవడం, కనీసం నువ్వు తిన్నావా లేదా అని చెప్పి అది కూడా పట్టించుకోవడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అనేవి నీ భర్త నుంచి నువ్వు ఎదుర్కొంటూనే వస్తున్నావు. అవి కాక అత్తింటి వైపు నుంచి నీకు ఎటువంటి సపోర్ట్ అనేది లేక ఎన్నో సమస్యలను కూడా చూస్తూ ఉన్నావు. ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కూడాను నీ జీవితంలో నువ్వు ఈ రోజున ఒక స్థాయిలో నిలబడ్డావు అంటే దానికి కారణం నా యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఉంది. కనుకనే బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధలు వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకునే శక్తి ఈ బాబా నీకు ఎప్పుడు ఇస్తాను. ఎప్పుడు కూడా నిన్ను కష్టంలో ఆపదలో ఒంటరిగా వదిలివేయను. నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా, అండగా, రక్షగా ఉండి నీ జీవితం సంతోషమయంగా మారేంత వరకు కూడా నీకు వెన్నంటే ఉండి నీ యొక్క జీవితాన్ని ముందుకు వెళ్ళేలాగా నడిపించే బాధ్యత నాదే తల్లి. కనుక ఇప్పటి నుంచైనా సరే కానీ ఏ కష్టము చూసి భయపడకు, ఏ బాధను చూసి కుంగిపోకు. అన్నీ కూడా నిన్ను ఒక వ్యక్తిగా సాన పెట్టడానికి మాత్రమే వచ్చాయి అని చెప్పి గుర్తుంచుకో. చుట్టుపక్కల ఉండే మనుషుల వ్యక్తిత్వాల వల్ల కొన్ని కొన్నిసార్లు నీ మనసు అనేది గాయపడుతూ ఉండవచ్చు. అయినప్పటికీ కూడాను నీ మనసు ఆ వ్యక్తిత్వాల గురించి తెలుసుకుని ఆ వ్యక్తిత్వాలతో ఏ విధంగా నడుచుకోవాలో నీకు ఇప్పటికే నేర్పించి ఉంటుంది కదూ. కనుక ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇవన్నీ కూడా నువ్వు ఇప్పటికే చాలా వరకు గ్రహించేశావు. ఒకప్పటి నీ జీవితం వేరు, ఇప్పటి జీవితం వేరు. ఒకప్పటి నీ జీవితంలో నాకు ఎవ్వరు వద్దు, ఎవ్వరూ మాట్లాడకపోయినా పర్వాలేదు, నేను ఒంటరిగానైనా సరే కానీ జీవించగలను, ఒంటరిగానైనా కానీ బ్రతకగలను, నాకు ఎవరి తోడు అవసరం లేదు అని చెప్పి వాళ్ళు ఇలా అంటున్నారు, నాతో ఎవ్వరు మాట్లాడడం లేదు, నేనేం తప్పు చేశాను అని చెప్పి నాలుగు గోడల మధ్య మళ్ళీ నలిగిపోతూ ఒక పక్క నీకు నువ్వు ధైర్యాన్ని అని చెప్పుకుంటూ మరొక పక్క కుంగిపోతూ ఉండేదానివి. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో వారు నీతో ఎంతవరకు మాట్లాడుతున్నారో నువ్వు వారితో అంతవరకే మాట్లాడుతూ కొన్ని అవసరాలకు వారు నిన్ను ఎలా ఉపయోగించుకుంటున్నారో నీకు కూడా వారికి అలాగే ఉపయోగించుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్తున్నావు బిడ్డ.
ఇదే నువ్వు నేర్చుకోవలసినటువంటి అసలైన ప్రక్రియ. అంటే ఇప్పటికే నీ జీవితంలో నీకు తెలియకుండానే నీలో చాలా రకాలుగా గొప్ప మార్పులైతే వచ్చాయి. ఇలా నీ జీవితంలో ఒక్కొక్క మంచి మార్పు రావడం కోసమే, ఒక్కొక్క ధైర్యం కల మార్పు రావడం కోసమే ఇన్ని రోజులు కూడా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. తల్లి, ఇప్పుడు ఆ యొక్క పరమేశ్వరుని ఆశీర్వాదంతో, ఆ యొక్క నీకు నా బాబా ఆశీర్వాదంతో నీ జీవితంలో ముడిపడి ఉన్న ఎన్నో చిక్కుముడులు అన్నీ కూడా విప్పబోతున్నాయి. అయితే అందులో నువ్వు ఇప్పుడు వినబోతున్నటువంటి 3 శుభవార్తలు. మొదటి శుభవార్త ఏంటో తెలుసా అమ్మా? మొదటిగా నీ జీవిత భాగస్వామితో మార్పుని నువ్వు చూడగలుగుతున్నావు. ఇది నీ యొక్క కల కదూ. ఏంటి అంటే, నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నేను చెప్పిన మాటని వినాలి, తన చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి అని చెప్పి నీ యొక్క కల, ఆ యొక్క కల అనేది నెరవేరబోతోంది. నీ జీవిత భాగస్వామిలో గొప్ప మార్పు అనేది రాబోతోంది. ఇది నువ్వు పెళ్ళైన దగ్గర నుంచి కూడా కోరుకుంటున్నటువంటి కోరిక. ఆ కోరిక అయితే ఇప్పుడు తీరబోతోంది బిడ్డ. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, నీ బిడ్డల విషయంలో నీకంటూ ఒక సంతోషకరమైనటువంటి వార్త అనేది నీ చెవిన పడబోతోంది. అది పిల్లల చదువుకు సంబంధించిందైనా, పిల్లల ఉద్యోగాలకు సంబంధించిందైనా, బిడ్డల ఆరోగ్యానికి సంబంధించిందైనా సరే కానీ ఒక మార్పు అనేది జరగబోతుంది. కనుక ఇది నీ జీవితంలో నీ బాబా అనుగ్రహంతో కలగబోతున్నటువంటి రెండవ గుడ్ న్యూస్. ఇక మూడవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, ఎప్పటి నుంచో నీ దగ్గర ధనం తీసుకొని ఆ ధనం ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు కదూ, నిన్ను మానసికంగా టార్చర్ చేసేస్తూ వాళ్లకు వారే స్వయంగా వచ్చి నీ ధనం అనేది నీ చేతిలో పెట్టబోతున్నారు. ఇది అసలు నువ్వు కలలో కూడా ఊహించని శుభవార్త. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు మీరు వారి చేతిలో పెట్టి దానికి వడ్డీ అనేది కూడా ఆశించకుండా అసలు వస్తే చాలు అని చెప్పి ఎదురు చూస్తున్న మీకు ఆ ధనం అనేది చేతిలో పడబోతుంది. ఇది మూడవ పెద్ద గుడ్ న్యూస్ బిడ్డ. కనుకనే ఈ 3 గుడ్ న్యూస్లు అనేవి నీ జీవితంలో వచ్చే గురువారం లోపు ఖచ్చితంగా జరుగుతాయి. నీకు నీ బాబా యొక్క నమ్మకం అనేది నువ్వు శరణు వేడుకుంటున్నావు కనుక ఖచ్చితంగా ఆ వార్తలు అనేవి నీ చెవిన పడతాయి. అంత మాత్రమే కాదమ్మా, ఏదైనా కానీ ఒకటి ఆ గురువారం రోజున చక్కగా బాబావారి గుడికి వెళ్తావు కదా, తులసి మాలను సమర్పించుకో. దీనివల్ల నీ యొక్క జీవితంలో జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంత మాత్రమే కాదు, నీకు నీ బాబావారి యొక్క ఆశీస్సులు అనేవి నీ పైన ఉన్నాయి కనుకనే నీ సాయి యొక్క ముఖ్యంగా సాయి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న చక్కగా దుని చుట్టూ చక్కగా ప్రదక్షిణలు చేసి ప్రయత్నం అయితే చేయి. దీనివల్ల నీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం అనేది నీకు ప్రాప్తిస్తుంది. ఇటువంటి చిన్న చిన్న మార్పులు అనేవి నీ జీవితంలో చేసుకోవడం వలన ఆ యొక్క నీ బాబా యొక్క అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది నీ జీవితంపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అర్థమైంది కదా మరి? ఈరోజు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు. దానిలో ఎంతో ఆంతర్యం మనం గ్రహించాం కదండి. మనకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరి అర్థమైంది, నచ్చింది అని అనిపించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఏమాత్రం నమ్మకున్న ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. అంత మాత్రమే కాదు, మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు వెంటనే బాబావారి ఆశీస్సులతో మనందరికీ కూడా మంచి జరగాలని నేను కూడా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మన బిడ్డలకు బాబావారు ఇచ్చే సపోర్ట్ అనేది, నమ్మకంతో, ధైర్యంతో అనేది మనందరికీ కూడా బాబావారి పరమేశ్వరుని ఆశీస్సులు మనందరిపైన కూడా, మన కుటుంబ సభ్యులపై అందరిపైన ఎప్పుడు ఉంటూనే ఉన్నాయని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగానే కోరుకుంటూ ఉన్నాను. మరి ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ కూడా బాబావారి ఆశీస్సులతో గురువారం లోపల మనం అనుకున్నటువంటి ఆ 3 శుభవార్తలు, 1 2 3 శుభవార్తలు నెరవేరిపోవాలని చెప్పి మనందరము కూడా ఆ కృతజ్ఞతతో బాబావారికి సంతోషంగా ఆ రోజున గురువారం రోజున చక్కగా తులసిమాలను బాబావారికి సమర్పించుకుని దుని చుట్టూ ప్రదక్షిణలు చేసుకుని మనందరము కూడా బాబావారికి దగ్గర అవ్వాలని మరింతగా ఆశపడుతూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.